హలో అండి, ఎంతో ఆరోగ్యాన్నిచ్చే మొలకల తయారీ, పెసర మొలకల తయారీ ఎలాగో చూద్దామండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ మొలకలు తయారీ చేయే విధానం చాలా ఈజీ అండి. మొలకలు తయారు చేయడానికి పెసలను తీసుకొని చక్కగా కడుక్కోవాలండి. దాంట్లో ఉన్న దుమ్ము, ధూళి, చెత్త అంతా పోయేటట్టు రెండుసార్లు బాగా కడగాలండి. ఇలా చెత్త అంతా పోయి మంచినీళ్ళు పైకి తేలేటట్టు బాగా కడగాలి. కడిగి ఓవర్ నైటు ఇలా నానబెట్టుకోవాలండి. ఇలా బాగా నానాలి. ఓవర్ నైట్ ట్వెల్వ్ అవర్స్ కానీ ఫోర్టీన్ అవర్స్ కానీ నానితే ఇలా బాగా నానుతాయండి. బాగా నానిన మొ పెసలు అయితేనే చక్కగా మొలకలు వస్తాయి. అలా నానిన పెసల్ని ఇలాగా ఏదైనా మీ దగ్గర కన్నాల గిన్నె ఉంటే దాంట్లో వేసి వడగట్టుకోవాలి. నీరు ఉండకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ వడగట్టుకునే పెసలని ఇలాగా స్ప్రౌట్ మేకర్ అని ఉంటుందండి. ఈ స్ప్రౌట్ మేకర్ లేకపోతే మీరు గుడ్డలో అయినా కట్టుకోవచ్చు. ఈ స్ప్రౌట్ మేకర్ అయితే కింద ఒక డొక్కు ఉంటుందండి. ఆ డొక్కులో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని పైన ఇంకో డొక్కు పెట్టుకోవాలండి. పెట్టుకొని దాంట్లో ఈ వడగట్టుకున్న పెసలను వేసుకోవాలి. స్ప్రౌట్స్ తినే వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటిది ఒకటి స్ప్రౌట్ మేకర్ తెచ్చుకుంటే చాలా ఉపయోగం అండి. చాలా బాగుంటుంది. స్ప్రౌట్స్ కూడా చాలా చక్కగా వస్తాయి. ఇలా పైన వేసుకొని నీట్గా అంతా సర్దేయాలండి. సర్దేసి పైన మనము మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేస్తే ఓవర్ నైటు పొద్దున్న లేచి చూసినప్పటికీ చక్కగా పువ్వుల్లాగా ఇంతింత మొలకలు వచ్చేసి ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఈ మొలకల తాలూకా ప్రయోజనాలు ఏంటో మనకు బాగా తెలుసు కదండి. ఈ మొలకల్లో చాలా ఫైబర్ ఉంటుంది. వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అండి మొలకలు. రిచ్ ప్రోటీన్ కూడా ఉంటుంది. కొలెస్ట్రాల్ కూడా ఉండదండి దీంట్లో. షుగర్ పేషెంట్స్కి కూడా ఈ మొలకలు చాలా మంచిది. మీరు ఈ మొలకల్ని ఇలా నేరుగా పచ్చివైనా కడుక్కొని తినొచ్చండి. లేదు అనుకుంటే కూరగానైనా చేసుకోవచ్చు, సలాడ్గానైనా చేసుకోవచ్చు. ఈ మొలకల్ని మార్నింగు బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, లేదా ఈవినింగు స్నాక్గానైనా చేసి పిల్లలకు పెట్టవచ్చు, మనము తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.